అహల్య హాస్పిటల్కి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని తొందరపడుతూ బుర్కా తీసుకొని గేట్ బయటికి వస్తుంది. కడుపులో కాస్త నొప్పిగా అనిపించడంతో సారీరా కన్నా, నీకు ఫుడ్ పెట్టకుండానే హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాను, వచ్చేవరకు లేట్ అయిపోతుందేమో, ఫుడ్ తినేసి వెళ్దాం అని అంటూ మెల్లిగా కిచెన్లోకి వస్తుంది. అప్పుడే అనామిక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని రాజుగారు టిఫిన్ పెట్టండి అని అడుగుతుంది. రాజు వచ్చి అనామికకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా టిఫిన్ తినాలని అహల్య కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి రాజుగారు నాకు కూడా టిఫిన్ పెట్టండి అని అడుగుతూ ఉండగా కూర్చోండమ్మగారు అని అంటూ అహల్యకి ప్లేట్లో ఇడ్లీ చట్నీ వడ్డిస్తాడు రాజు. కానీ అహల్య తినకూడదు అని శపథం చేసుకున్న భానుమతి అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఏయ్ అహల్య, నా మందులు అయిపోయాయి, వెళ్ళి తీసుకురాపో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. పక్కనున్న రాజు అమ్మగారు టిఫిన్ తింటున్నారు మేడం, నేను వెళ్ళి తీసుకొస్తాను అని రాజు అంటూ ఉండగా ఏంట్రా గాడిద పని గాడిద చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలి, నువ్వేం తీసుకొస్తావురా మందులు, అది తీసుకొస్తుంది అని అంటూ ఉంటుంది భానుమతి. పోనీ టిఫిన్ చేశాక వెళ్తారు అని రాజు మళ్ళీ అంటూ ఉండగా నాకు మందులకు లేట్ అయిపోతుంది, ఇప్పుడే కావాలి వెళ్ళు అని అహల్యని కోప్పడుతూ ఉంటుంది భానుమతి. దాంతో అలాగేనమ్మా అని అంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని ఆ ప్రిస్క్రిప్షన్ పట్టుకొని బయటికి వచ్చి బుర్కా వేసుకుంటుంది అహల్య. చేతిలో టూ హండ్రెడ్ రూపీస్ నోట్ని చూసుకొని అయ్యో ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళాలి, చెకప్ చేయించుకోవాలి, అంతేకాదు మళ్ళీ బామ్మగారి మందులు తీసుకురావడానికి ఈ డబ్బులు సరిపోవు, హాస్పిటల్కి నడిచే వెళ్ళాలి అని అనుకుంటూ అంతటి మండుటెండలో గర్భవతి అయిన అహల్య నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. కడుపులో నొప్పిగా అనిపించినా అలసట అనిపించినా కూడా లెక్క చేయకుండా నడుచుకుంటూ వెళ్తుంటుంది అహల్య. మరోవైపు అంజలి అతిథి దగ్గరికి వచ్చి సారీ అతిథి, శ్రావ్య రిసెప్షన్ పూర్తయ్యే వరకు ఉండలేకపోయాను అని అంటూ ఉండగా నువ్వు ఉండకపోవడమే మంచిదిలే అని అంటూ ఉంటుంది అతిథి. అవును, అహల్యని గౌతమ్ తన భార్యగా స్టేజ్ పైన అనౌన్స్ చేశాడని చెప్పారు, ఇప్పటికైనా ఆ గౌతమ్ని వదిలిపెట్టు, గౌతమ్ మంచివాడని నువ్వు నమ్ముతున్నావు కానీ ఇప్పుడు చూసావా ఏం జరిగిందో అని అంటూ ఉంటుంది అంజలి. లేదు, గౌతమ్ ఎప్పటికీ మంచివాడే, నా నమ్మకం గౌతమ్ మీద ఎప్పుడూ పోదు అని అంటూ ఉండగా బా నీకు చెప్పి వేస్ట్ అని అంటూ నాకు లెవెన్ థర్టీకి ఒక మీటింగ్ ఉంది, కాస్త పేషెన్స్ని చూడు అంటూ అంజలి వెళ్ళిపోతుంది. అంజలి వెళ్ళిపోవడం అహల్య హాస్పిటల్కి రావడం ఒక్కటే అవుతుంది. ఇక రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి గైనకాలజిస్ట్ అంజలి గారిని కలవాలి అని అహల్య అడుగుతుండగా అయ్యో మేడం వెళ్ళిపోయారు అంటుంది రిసెప్షనిస్ట్. నాకిప్పుడు చెక్ చేయాలి అని అంటుంటుంది అహల్య. లేదు మేడం, అంజలి మేడం రారు, రేపు రండి అనగానే రేపు ఏం చెప్పి రావాలో మళ్ళీ వింట్లా అని అహల్య టెన్షన్ పడుతూ వెళ్ళబోతూ ఉండగా మేడం ఆగండి అని అహల్యని రిసెప్షన్ పిలిచి వేరే గైనకాలజిస్ట్ ఉన్నారు చూపించుకుంటారా అని అడగగానే ఆ చూపించుకుంటాను అని అంటూ ఉంటుంది అహల్య. దాంతో అతిథి దగ్గరికి వెళ్ళి అంజలి మేడం పేషెంట్ చూడవలసిన వాళ్ళు ఒకరున్నారు చూస్తారా మేడం అని అడుగుతుండగా ఓ చూస్తాను అంటుంది అతిథి. పంపించమని చెప్పగానే వెళ్ళి అహల్య దగ్గరికి నర్స్ ఇలా చెప్తూ ఉంటుంది, మేడం రమ్మంటున్నారు అనగానే వెళ్ళి క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి అక్కడున్న అతిథిని చూసి అహల్య షాక్ అవుతుంది. అతిథి ఇక్కడుందేంటి అని అనుకొని అతిథి తనని చూసేలోపు వెళ్ళిపోవాలి అని వెనక్కి తిరిగి డోర్ ఓపెన్ చేసేసరికి ఎక్కడికి వెళ్తున్నారు, రండి ఇలా కూర్చోండి అని అంటుంది అతిథి. చేసేది లేక అక్కడ కూర్చుంటుంది అహల్య. మీ పేరేమన్నారు అని అతిథి అడుగుతుండగా ఆయేష అని చెప్తుంది అహల్య. అవునవును ఆయేష కదా, ఆల్రెడీ నేను మిమ్మల్ని ఒకసారి చెక్ చేశాను కదా అని అంటూ అహల్య ఫేస్ వైపు చూసి మరి ఆయేష అంటున్నారు, మీ ఫేస్కి బొట్టుంది అని అడిగేస్తుంది అతిథి. అది మాది ఇంటర్కాస్ట్ మ్యారేజ్ మేడం, మా వారికి నేను బొట్టు పెట్టుకోవడం ఇష్టం అని అంటూ ఉంటుంది అహల్య. అవునా అంటూ నర్స్కి కాల్ చేసి రిపోర్ట్స్ తీసుకురమ్మని చెప్తుంది అతిథి. ఆ రిపోర్ట్స్ని చెక్ చేసి మీ కండిషన్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, అసలు మీరు తినట్లేదా అని అడుగుతూ ఉంటుంది అతిథి. లేదు మేడం తింటున్నాను అని అహల్య చెప్తుండగా తింటుంటే ఇలా ఎందుకు ఉంటుందండి, మీ పరిస్థితుల్లో ఏ మాత్రం మార్పు రాలేదు, మీరు జాగ్రత్తగా ఉండాలి, డైట్ బాగా తీసుకోవాలి. అవును మీ వారు వచ్చారా అవుట్ ఆఫ్ నుండి అని అడుగుతూ ఉంటుంది అతిథి. లేదు మేడం వస్తానన్నారు అని చెప్తూ ఉంటుంది అహల్య. ఇంకెప్పుడండి మిమ్మల్ని మోసం చేస్తున్నారేమో, ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువుల్లా ఉన్నారు, మీరేమో చాలా ఇన్నోసెంట్ లాగా ఉన్నారు, మీ ఆయన్ని అంతలా నమ్మేస్తున్నారు అని అహల్య చెప్తూ ఉంటుంది. మేడం అని అహల్య అంటూ ఉంటుంది. అవును అని అంటూ తన పరిస్థితిని గుర్తు తెచ్చుకుని నేను అలాగే అనుకున్నాను ఇన్నాళ్ళు అని అంటూ ఉంటుంది. మేడం అని మళ్ళీ అహల్య అనగానే సర్లేండి మీరు డైట్ కరెక్ట్గా తీసుకోవాలి, మీకు ఒక ఇంజెక్షన్ వేస్తాను, నెక్స్ట్ వీక్ మళ్ళీ రావాలి అని అంటూ ఉంటుంది అతిథి. అలాగే మేడం అని అనగానే ఇంజెక్షన్ లోడ్ చేస్తూ తిన్నారా మీరు అని అడిగేస్తుంది అతిథి. లేదు మేడం ఇంకా అని అతిథి అంటూ ఉండగా తినకముందు ఇంజెక్షన్ వేయడం కరెక్ట్ కాదు అని అంటూ బాయ్కి కాల్ చేసి టిఫిన్ తీసుకురమ్మని చెప్తుంది అతిథి. అతిథి మంచితనానికి పొంగిపోతుంది అహల్య. మేడం మీరు నాకు టిఫిన్ అంటూ ఉండగా, ఏం డాక్టర్స్ టిఫిన్ పెట్టకూడదా అంటుంది అతిథి. అలా కాదు మేడం, మీకు అనవసరం కదా అని అహల్య అడుగుతుండగా, అనవసరమేంటి, మీరు నా పేషెంట్, మీకు డెలివరీ అయ్యే వరకు మీ బాధ్యత నాదే అని అతిథి అంటూ ఉంటుంది. అక్కడికి పెట్టిన టిఫిన్ని చూస్తూ ఉంటుంది అహల్య. టిఫిన్ తీయాలంటే బుర్కా తీయాలి, బుర్కా తీస్తే తను అహల్య అన్న విషయం అతిథికి తెలిసిపోతుంది. ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య. ఏమైంది తినండి అని అంటూ ఉంటుంది అతిథి. సైలెంట్ అయిపోతుంది అహల్య. ఏంటి టిఫిన్ నచ్చలేదా, వేరే తెప్పించమంటారా అని అతిథి పొలైట్గా అడుగుతుండగా, వద్దు మేడం బాగుంది అంటూ ఉంటుంది అహల్య. మరి తినలేరేంటి, తినండి అని అతిథి అనే లోపే ఏం చేయాలి అని అహల్య టెన్షన్ పడుతూ ఉండగా నర్స్ వచ్చి, మేడం మూడో నెంబర్ రూమ్లో ఉన్న పేషెంట్కి వాంతులు అవుతున్నాయి, మీరు వస్తారా అని అనగానే అలాగే వస్తున్నాను పదా అని పైకి లేచి, మీరు టిఫిన్ తినేయండి నేను వచ్చి ఇంజెక్షన్ వేస్తాను అంటూ ఉంటుంది అతిథి. అమ్మయ్య అనుకుంటుంది అతిథి వెళ్ళిపోగానే అహల్య. ఇక అహల్య టిఫిన్ తింటూ ఒక్కసారిగా తనని అతిథి టార్చర్ చేయడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అతిథి ఎంత మంచిది, నాకు ఇప్పుడు టిఫిన్ పెట్టింది, గౌతమ్ని తనకి దూరం చేశాననే నన్ను అలా టార్చర్ చేసిందేమో, తొందరగా గౌతమ్ గారి లైఫ్లో నుండి వెళ్ళిపోవాలి, నేను అతిథిని గౌతమ్ని ఒక్కటి చేయాలి అని అహల్య అనుకుంటూ టిఫిన్ తినేస్తూ ఉంటుంది. వాటర్ కూడా తాగుతున్న టైంలో అతిథి మళ్ళీ వస్తుంది. ఇంజెక్షన్ వేస్తుంది అతిథి. మీరు జాగ్రత్తగా ఉండాలి, డైట్ కంపల్సరీ ఫాలో అవ్వాలి, నెక్స్ట్ వీక్ రండి అనగానే అలాగే మేడం అంటూ వెళ్ళిపోతుంది అహల్య. అహల్య డోర్ తీసే రూపు, మిమ్మల్ని టూ టైమ్స్ కలిశాను కానీ మీ ఇన్నోసెంట్ ఫేస్ని చూడలేదు, ఒక్కసారి చూపించండి, ఆ బుర్కా తీయండి అని అతిథి అనగానే అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది చూపించండి మీ ఫేస్ అని అతిథి అంటూ ఉండగా, లేదు మా వారు వ్రతంలో ఉన్నారు, ఇప్పుడు నా ఫేస్ని నేను ఎవరికి చూపించలేను అని అహల్య అనగానే ఓహో అవునా సర్లేండి అని అంటూ అతిథి సైలెంట్ అవ్వగా అహల్య వెళ్ళిపోతుంది. తన జీవితం గురించి ఆలోచిస్తూ ఉండగా చేతిలో ఉన్న ప్రిస్క్రిప్షన్ జారిపోతుంది. అప్పుడే అటువైపుగా వెళ్తున్న గౌతమ్ అహల్య చేతిలో నుండి ప్రిస్క్రిప్షన్ జారిపోవడం చూసి ఏమండి అని పిలుస్తాడు. దాంతో అహల్య వెనక్కి తిరగగానే గౌతమ్ ఇదిగోండి మీ ప్రిస్క్రిప్షన్ జారిపోయింది అంటూ ఉంటాడు గౌతమ్ ఆ పేపర్ని అహల్య చేతికి అందిస్తూ. బుర్కాలో ఉన్న అహల్యని గౌతమ్ గుర్తుపట్టాడు. ఆ ప్రిస్క్రిప్షన్ని అందుకొని తొందరగా వెనక్కి తిరిగి నడుచుకుంటూ, అమ్మో గౌతమ్ గారు, అతిథి గారు ఇందులోనే వర్క్ చేస్తున్నారా? ఇంకొకసారి ఈ హాస్పిటల్కి రాకూడదు అని అంటూ అక్కడి నుండి వచ్చేస్తుంది అహల్య. మరోవైపు పోలీస్ అహల్య గురించి ఎంక్వైరీ చేస్తున్నానని చెప్పగానే డీటెయిల్స్ ఏంటి అని నందు యామిని అడుగుతుండగా voter list, PAN card, Aadhaar card అన్నీ చెక్ చేశాం మేడం, అహల్య పేరుతో ఆ ఫోటోతో కాశ్మీర్ ఓటర్ లిస్ట్లో ఏ అమ్మాయి లేదు అనగానే అవునా అని షాక్ అవుతుంది యామిని. తన మాట తీరు అంతా తెలు చూస్తుంటే తను ఒక తెలుగు అమ్మాయి అని అర్థమవుతుంది మమ్మీ, తనేదో దాస్తుంది అని అంటూ ఉంటాడు నందు. తనే కాదు గౌతమ్ కూడా దాస్తున్నాడు, మనం కనిపెట్టాలి అంటుంది యామిని. అహల్య ఐడెంటిటీ గురించి తెలుసుకుంటుందా యామిని? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.